అస్మద్గురుభ్యో నమః. తిరుప్పావై ధనుర్మాస వ్రతం భాగంగా తిరుప్పావై ఆండాళు అనుగ్రహించినటువంటి పాశురాలలో ఈరోజు మనం పదకొండవ పాశురాన్ని అనుసంధానం చేసుకుందాం. కత్తుక్కరవై కణంగల్ పలహరందు శెత్తారు తెరళలియ షన్నుచ్చెరుచెయ్யும் కుత్తమున్నిల్లాద కోవరదం పార్కొడియే పుత్తరవలుహులు పునమైలే పోదరాయ్ శెత్తత్తుళూరుమెల్లాரும் వందు నిన్ను మొత్తం పుహందు ముగిలివಣ್ಣన్ పేరుపాడ శెత్తాదే పేషాదే శెల్వ పెండాట్టి నీ ఎత్తెక్కు మెరుంగుం పొరులే లోరెంబావాయ్. పదకొండు మంది గోపికలను పది మంది గోపికలను లేపుతూ ఇంకొక గోపికను లేపుతున్నారు ఆండాళమ్మవారు. కిందటి పాశురంలో అన్యదాశరణం నాస్తి, నీవు తప్ప మరొకడు నాకు రక్షకుడు కాదు అని ప్రపత్తి చేయాలి. విభీషణుడు కూడా చతుర్భి నలుగురు, చతుర్భి సహ రాక్షసై నలుగురు రాక్షసులతో కలిసి ఆకాశ మార్గంలో సముద్రం పైన వచ్చి ఉంటే సుగ్రీవుడు అక్కడ తర్జన భర్జనలైనవి. రాక్షస సమూహం నుంచి వచ్చినవాడు, రావణాసురునికి తమ్ముడు, వీడి గుణాలు ఎట్లుంటాయో, శరణు ఇవ్వాలనా వద్దా, ఇస్తే ఎంత అపాయం, ఇవ్వకుంటే రామచంద్రస్వామి శరణాగత వత్సలుడనే పేరు ఎక్కడ ఆ పేరుకు అపఖ్యాతి వస్తుందో అని ఈ విధంగా అందరూ అనేక రకాలుగా చెప్పిన తర్వాత శ్రీరామచంద్రస్వామి నేను అనుకుంటే ఒక్క నిమిషంలో ఈ లోకాలను సంహరిస్తాను, మళ్ళీ సృష్టిస్తాను, శత్రువైనా మిత్రుడైనా సమానమే. అందుకని విభీషణుని తీసుకురమ్మంటే సుగ్రీవుడు వెళ్ళి విభీషణుని తీసుకొని వచ్చాడు. అది విభీషణ శరణాగతి మనకు రామాయణంలో పూర్ణ శరణాగతి అంటారు. అట్లాగే ద్రౌపది శరణాగతి కూడా, ద్రౌపది కూడా తాను కొంతసేపు పెనుగులాడి చివరికి కృష్ణుణ్ణి ఆశ్రయించి విముక్తిని పొందింది. అది ఇక్కడ ఈ పాసురంలో కత్తు కరవై కణంగల్ పలహరందు శెత్తారు తరళరియ షెన్ను చరుచ్చయ్యోం కుత్తమున్నిల్లాద కోవరదం పార్కొడియే పుత్తరగుల్ పొనమైలే బోదరాయ్ శుత్తత్తు తోరిమెల్లాரும் వందు నిన్ను మొక్కుం పుగందు ముగిల్వಣ್ಣన్ పేరు పాడ శెత్తాదే పేషాదే సెల్వపెండాట్టి నీ ఎత్తెక్కురుంగుం పొరుళేలోరెంబావాయ్. ఈ పాసురంలో అమ్మవారు గోదాదేవి వర్ణిస్తూ ఉన్నది. ఇక్కడ రేపల్లెలో నందుని యొక్క ఆవాసంలో లేగదూడలు, ఆ దూడలు దూడలు కలిగిన ఆవుల మందలు అవి ఎన్నున్నాయో చెప్పడానికి వీలు లేవు. మరి అవి ఎంత పాలిస్తాయో తెలియదు. మరి ఆ పాలు పిండడానికి బలం కలిగినటువంటి వారు ఉండేవారు. అట్లాగే శత్రువులను ఎదుర్కొనడంలో శత్రువులతో యుద్ధం చేసేటువంటి వారు, ఎటువంటి దోషాలు లేనటువంటి వారు గోపాల కులంలో ఉన్నారు. అటువంటి వంశంలో పుట్టినటువంటి ఓ బంగారు తీగ, చక్కటి శరీర సౌందర్యం, కేశపాశం కలిగిన దాన నీవు రమ్ము. మరి మేమందరం కూడా నీ ముందరికి వచ్చి కృష్ణస్వామిని కీర్తిస్తూ ఉన్నాము. మరి నువ్వు ఉలకటం లేదు, పలకటం లేదు, నువ్వు త్వరగా తలుపు తెరిచి రమ్ము అని అంటున్నాడు. ఇక్కడ వయస్సులో ఉన్నటువంటి వారు, మంచి దృఢమైనటువంటి శరీరం కలిగిన వారు. కృష్ణుడట ఆ బలిష్టంగా ఉన్నటువంటి ఆవులు ఆవుదు ఆవుల యొక్క పాలను తానొక్కడే పి పితకడానికి ప్రయత్నం చేసేవాడట. అట్లాగే గోవులంటే ఆయనకు ఎంతో ప్రీతి, ఎంతో ఇష్టం.
గో రేపల్లెలో గోకులంలో ఉన్నటువంటి గోవులను లెక్కబెట్టడము ఎవరికీ సాధ్యం కాదు. ఆ తర్వాత ఇక శ్రీరామచంద్రుడు మంచి వయస్సులో ఆ రాజమార్గంలో నడుస్తూ ఉంటే ముసలివాడైనటువంటి దశరథుడు తాను వయస్సు వానిగా మారిపోయేవాడట. అట్లాగే రామచంద్రుడు అరణ్యవాసంలో బయలుదేరి వస్తుంటే శోభయం దండకారణ్యం, దండకార్య దండకారణ్యానికి అలంకారం తెచ్చేటువంటి వాడట. అక్కడ ఉండేటువంటి ఋషులందరూ కూడా రామచంద్రుని దగ్గరికి వచ్చి ఆయన యొక్క సౌందర్యాన్ని చూసి ఆ విధంగా మురిసిపోయేవారట. ఇరవై ఐదు సంవత్సరాల వయస్సు అటువంటి రామచంద్రస్వామి అరణ్యంలో ప్రవేశించాడు. ఈ విధంగా అక్కడ గోకులంలో బలము కలిగిన యోధులైనటువంటి యువకులున్నారు. తర్వాత పాలు పితకడమే ఆలస్యం, ధారలుగా ధారలుగా ఆవులు పాలను ఇస్తూ ఉంటాయి. కడవలు పెట్టడమే ఆలస్యం, అవి నిండుతూనే ఉంటాయి. వీళ్ళది ఆలస్యం కానీ అవి వరదలు కట్టి పారు పోతూనే ఉంటాయట. కానీ కృష్ణుడే అన్నీ తానై ఆ పాలు పితకడానికి ప్రయత్నం చేసేవాడట. ఇటువంటి గోకులంలో అందరి మధ్యన నీవు ఒక చంద్రకాంతి బింబం వలె నీవు పుట్టినావు, ప్రకాశించావు. ఏమమ్మా ఇంకా నీకు ఎందుకు మొద్దు నిద్ర? నీవు వెళ్ళు, నీవు త్వరగా నిద్ర నుండి మేలుకొనుము, అందరం కలిసి కృష్ణ భగవానుని కీర్తించడానికి వెళదామని ఆండాళమ్మవారు గోదాదేవి ఈ యొక్క పదకొండవ పాశురంలో మిగతా చెలికత్తెలతో కలిసి కృష్ణానుభవం చేయడం కోసం ఈ గోపికను ఇందులో లేపుచున్నది. ఇది ఈ పాశురం యొక్క అంతరార్థం. పన్నెండవ పాశురాన్ని రేపు మళ్ళీ మనం పాడుకుందాం, కీర్తిద్దాం. జై శ్రీమన్నారాయణ.